హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మన special healthy and tasty home made beetroot jam చేస్తున్నాము. ఇంట్లోనే మనం జామ్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి బయట కొనుక్కునే జామ్స్ కన్నా కూడా ఇంట్లో చేసుకున్నటువంటి బీట్రూట్ జామ్ అయితే హెల్త్కి కూడా చాలా మంచిది. బీట్రూట్తో ఎప్పుడూ చేసుకునే ఫ్రై కర్రీస్ కన్నా కూడా ఇలా హెల్తీగా జామ్ చేసి చూడండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్లోకి బ్రెడ్ పైన కానీ చపాతీ పైన కానీ అప్లై చేసి ఇచ్చామంటే పిల్లలు చాలా హ్యాపీగా తినేస్తారు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ టెక్స్చర్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు పెద్ద సైజ్ బీట్రూట్స్ని తీసుకొని పై తోలు మొత్తం పీల్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఉంచాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. దీంట్లోనే సరిపడా నీళ్లు వేసి బీట్రూట్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, బీట్రూట్ ఇలా సాఫ్ట్గా కుక్ అయ్యాక ఒక బౌల్లో వేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా ప్యూరీలాగా చేసుకోవాలి. ఈ టైప్లో బీట్రూట్ ప్యూరీని తయారు చేసుకొని స్టవ్ ఆన్ చేసి బౌల్లో వేసేసుకొని కలుపుతూ ఇందులోని నీరు మొత్తం పోయే విధంగా కుక్ చేసుకోవాలి. దీంట్లోనే అరకప్పు పంచదార యాడ్ చేసి బాగా కలుపుతూ కరిగించుకోవాలి. కరెక్ట్గా మనకి 10 నిమిషాలకి జామ్ కన్సిస్టెన్సీలోకి తయారైంది. ఇదిగో ఇలా ఈ టైప్లో కుక్ అవుతే సరిపోతుంది. ఇంకా ఈ టేస్టీ అండ్ యమ్మీ జామ్ని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసాం. ఇది కూడా చల్లారిన తర్వాత ఇంకాస్త తిక్కుగా అయ్యి పర్ఫెక్ట్ టెక్స్చర్లోకి వస్తుంది. అలా జామ్ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే కనీసం 3-4 నెలల వరకు ఇదే టెక్స్చర్లో టేస్టీగా ఉంటుంది. అచ్చం మనం బయట కొనుక్కునే జామ్ లాగా టేస్ట్లో కూడా ఏ మాత్రం మార్పు ఉండదు. దీన్ని మన డైలీ లైఫ్ టిఫిన్స్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ చపాతీ అండ్ బ్రెడ్ పైన జామ్ లాగా అప్లై చేసుకుని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. దీన్ని పిల్లలు ఎక్కువగా ఇష్టపడుతూ తింటారు. మరి మీరు ఒకసారి మీ పిల్లలకి ఈ బీట్రూట్ జామ్ రుచి చూపించండి. ఆ తర్వాత వాళ్ళు దీన్ని అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఈ టేస్టీ అండ్ యమ్మీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, చెట్టుకు పుట్టని కాయ, కొరికితే భలే రుచి. ఏమిటా కాయ? కర్జికాయ.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.